సద్గురుదేవులు మరి ఎల్లయ్య నాయన గారు వారికి సాష్టాంగ నమస్కారములు. అందరం కూడా ఎల్లయ్య నాయన గారు లేకుండా మనం మొట్టమొదటిసారిగా ఈ ప్రవచనం కొనసాగిస్తున్నాం కాబట్టి అందులో భాగంగా మరి ఆ యొక్క గురుమూర్తికి ఒక రెండు నిమిషాలు మనసులో మౌనం పాటిద్దాం. అందరూ కూడా చక్కగా కూర్చొని కళ్ళు మూసి మనసు నిండా ఆయన యొక్క రూపాన్ని గుర్తించండి, అంతే. ఏం చేయాల్సిన స్మరణ అనొచ్చు, లేకపోతే దాన్ని ఏకాగ్ర చిత్తంతో ఆయన రూపాన్ని దర్శిస్తే చాలు. సద్గురుమూర్తి ఎల్లయ్య యొక్క పాదపద్మములకు నమస్కారములు. ఎందరో మహాత్ములు భారత భూమిలో అవతారం తీసుకొని వారి యొక్క జన్మని సార్థకం సాఫల్యం రెండుగా చేసుకున్నటువంటి మహానుభావులు ఎందరో ఉన్నారు. అందులో మన పల్నాడు ప్రాంతంలో కూడా ఎంతోమంది ఉన్నారు. అందులో మనకి మన ఎల్లయ్య నాయన గారు కూడా అందులో ఒకళ్ళు కాబట్టి ఆయన గొప్ప కర్మయోగిగా, మంచి భగవద్భక్తుడిగా జ్ఞాన మార్గాన్ని అన్వేషిస్తూ ఎంతోమందికి ఒక మన సంస్కృతికి సాంప్రదాయాలకి ఒక మార్గనిర్దేశకులుగా ఉన్నటువంటి మహానుభావులు. కానీ ఎవరు చెప్పినా ఏమిటంటే శరీరం అనేది అశాశ్వతమయ్యా, ఎందుకంటే మనకి చరిత్రలన్నీ అయ్యే చెబుతున్నాయి. ఆ విధంగా ఇది ఎప్పుడైనా కూడా కాలం చేస్తుంది కాబట్టి ఈ పొయ్యే లోపే మరి నువ్వెవరు అనేది నువ్వు తెలుసుకోవాలి కదా అనే దాని మీద ఇప్పుడు అందరూ ఎవరు ఎటు తిప్పి ఎన్ని రకాలుగా ఉపమానాలు చెప్పి చెప్పినా కూడా అది చెప్పటమే.
ఇప్పుడు మనం జనరల్గా చెప్పుకునేది ఏమిటంటే, మనం ఎల్లయ్య నాయన గారి శరీరమే మనకి గురువుగారు రోజు, అంతేగా. మరి నేను గురువుగారు ఆడ ఫ్రిడ్జ్లో కనపడుతూనే ఉన్నాడు, మనందరం మరి ఏడుస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఉన్నాడు కదా మన మన గురువు గారు. అంటే పోయింది ఏమిటి? పోయింది మన గురువు గారు, ఉన్నది మన గురువు గారు అనేది ఇప్పుడు మనం స్పష్టంగా తెలియాలి. ఇప్పుడు మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏమనుకుంటాం, దేహమే నేను, ఈ శరీరమే నేను అనుకుంటాం. శరీరంలో ఉన్నది ఏమిటి? దానికి ఆత్మ అని పేరు పెట్టినాం. సరే, మరి ఆ ఆత్మ నువ్వా, ఈ శరీరం నువ్వా అనేది మనకు మొదట తెలియాలి. కానీ మహాత్ముల సూచన ఇవన్నీ మనకేం తెలుపుతున్నాయి అంటే, ఈ శరీరం అనేది నీవు కాదు, నీది. నీవు అందులో నివసిస్తున్నావు, నువ్వు దాన్ని వాడుకుంటున్నావు. ఎట్లా ఎన్ని రకాలు వాడుకోవాలో అన్ని రకాలుగా నువ్వు వాడుకుంటున్నావే తప్ప అది నీవు కాదు అబ్బాయి. నువ్వు మొదట నువ్వు శరీరం కాదు, శరీరం నేను కాదు, శరీరంలో ఉన్నటువంటి చైతన్యమే నేను, దాని ఆత్మనే నేను అని తెలుసుకో. ఇప్పుడు కుర్చీ నేనా చెప్పు? మనం కాదుగా కుర్చీ. కానీ కుర్చీలో కూర్చున్నది నేను, అవునా? ఈ షర్టు నేను కాదు, ఈ షర్ట్లో ఉన్నటువంటి దేహం నేను, అంతేగా. దేహం నేనంటే కాదు, దేహంలో ఉన్నటువంటి ఆత్మ నేను. మరి ఈ ఆత్మకి విశ్వాత్మకి సంబంధం ఏమిటంటే, మనకి అన్ని గ్రంథాలు సూచన ఏమిటంటే, మనకి ఉపనిషత్తులన్నీ బోధించేది నీవు మొదట శరీరం కాదు, అది తెలుసుకో. శరీరం అనేది ఒక వస్తువు, దాన్ని నువ్వు వాడుకుంటున్నావు అంతే. ఆనందం కోసం దాన్ని నువ్వు రకరకాలుగా వాడుతున్నావు. అందుకంటే ఈ వస్తువుల ద్వారా నీవు ఆత్మవి, నీ ఆత్మ విశ్వాత్మ దైవాత్మ ఈ అన్నీ అది అయి ఉన్నది అని మనకి చక్కగా గ్రంథాలన్నీ బోధిస్తా ఉన్నాయి. అలా బోధించే దాంట్లో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేనంటే ఆత్మననే మాట మనకి బాగా ఎరుకలోకి రావాలంటే దానికి మనకి గురువుల యొక్క మార్గాన్ని అనుసరించే పద్ధతి బాగా మనకి ఎప్పటి నుంచే తరతరాలుగా వేల లక్షల సంవత్సరాల నుంచి ఆ సాంప్రదాయం. ఎందుకంటే మార్గదర్శకుడు మహనీయుడైతే ఆయన మనం అనుసరిస్తూ ఉంటే స్వతహాగా పోయే కంటే దాన్ని ఇప్పుడు విశ్వామిత్రుడు ఇబ్బందులు పడ్డట్టుగా మనం కూడా ఏంటంటే దానికి ముందు పోయే మార్గదర్శకుడు లేకపోతే ఇబ్బందులు పడతా ఉంటాయా. అది అమ్మ చేయబట్టుకొని పోతా ఉంటే వెనకపోవటం ఈజీ కదా. అట్లా పోవటానికి గురువు అనేది అవసరం. గురువు ఉన్నా గురువు ఉన్నా కూడా నీకు భక్తి అనేది చాలా అవసరం. నువ్వు భక్తి గురువు ఇద్దరు ఉన్నా నీకు స్వతహాగా తత్వ విచారణ అనేది, ఆత్మ విచారణ, సత్య విచారణ అనేది నీకు నువ్వు చేసుకోవటం అనేది అతి ముఖ్యమైనటువంటి అవసరం. వీటితో పాటు నీకు శాస్త్ర జ్ఞానం అనేది స్పష్టంగా ఉండాలి. ఇది భారతం మనకు ముఖ్యంగా తెలియజేసింది ఏమిటంటే, భగవద్భక్తి ఉండాలి, గురువు యొక్క ఉపదేశం ఉండాలి, శాస్త్ర జ్ఞానం ఉండాలి, అంతర్ పరిశోధన ఉండాలి. ఈ నాలుగింటిని ఎవరైతే చేస్తారో అతను పూర్ణమైన జ్ఞానాన్ని పొందగలుగుతాడు అనేది మనకి స్పష్టం చేసింది భారతం. ఆ విధానంలో వచ్చినప్పుడు అప్పుడు మనం మరి ఈ ఆత్మే నేను అనుకున్నప్పుడు ఈ ఆత్మే అన్ని చెట్టల్లో పుట్టల్లో అంతటా ఉన్నాడు, సర్వాంతర్యామి, సర్వాధారి, సర్వసాక్షి, సర్వమయుడని మనం చెప్పుకుంటే, మరి అంతటా ఉంటే మరి ఇందులో ఎక్కువ తక్కువలు ఏమిటి, భేదభావాలు ఏమిటి? మేమేదో చెప్పేవాడిగా, మీరేదో వినేవాళ్ళుగా, మీకేదో తెలియనట్టుగా, వీళ్ళేదో తెలిసినట్టుగా, ఇవన్నీ అహంకారం మమకారాలు ఇవన్నీ ఏమిటి అని అంటే, అంటే ఆత్మ అంటే ఆత్మలు ఉండవు. మనకి మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే ఆత్మలంటే ఏదో ఆత్మలాగా దెయ్యాల్లాగా ఉంటే సృష్టి కాదు. ఈ సృష్టి అంతా ఒకే ఒక్క పరమాత్మ స్వరూపంలో నుంచి ఓం ఓం అనే శబ్దంతో సృష్టి ప్రారంభమయ్యి అది రకరకాల ఆనందాల అను అనుభూతుల కోసం రకరకాల దేహాలను తయారు చేసింది. పోనీ నువ్వేమన్నా నీ దేహాన్ని నువ్వు తయారు చేసుకున్నావా? తయారు చేసుకుంటే ఇంకా అందంగా తయారు చేసుకోవు. పోనీ నీ దేహం ఏమన్నా పుట్టుకు నువ్వు కారణం కాదు, పెంపుకు నువ్వు కారణం కాదు, వృద్ధాప్యానికి నువ్వు కారణం కాదు, నశించిపోవడానికి నువ్వు కారణం కాదు, అసలు నీకు సంబంధమే లేదు. లేనప్పుడు నీకేం సంబంధం ఇదంతా? అందుకని మహాత్ములు చెప్పేది ఏంటంటే నీకు అసలు ఏం సంబంధం లేకుండా జరుగుతా ఉన్న దానికి నువ్వు సాక్షిగా ఉండి ఏం జరుగుతుందో తెలుసుకో. మనకు ధ్యానంలో తెలిసేది ముఖ్యంగా ఏమిటంటే ధ్యానం అనేది ప్రియ ఏంటంటే ధ్యానం అనే క్రియ, ధ్యానం అనేది పక్కదారిపోయింది. వాస్తవానికి అసలు ధ్యానం అనే పదానికి అర్థం ఏంటంటే జ్ఞానం. ధ్యానం చేస్తున్నాం అంటే ఆత్మజ్ఞానం పొందటానికి ముఖ్య ఉద్దేశమే ధ్యానం. కానీ వాళ్ళ ధ్యానం అనేది ఆరోగ్య సూత్రాలు మార్చి ఆరోగ్యం తగ్గిద్ది, రోగాలు తగ్గుతాయి, లేకపోతే ఒక సిద్ధులు వస్తాయి, కలిసి వస్తాయి, ఇవన్నీ కల్పన చేశారు. ఒకవేళ వస్తే రావచ్చు, ఎందుకంటే శక్తి అనంతమై ఉన్నది. ఆ అనంతమైన శక్తి నీలో ఉన్నది. ఈ సృష్టి అంతా నువ్వేం కోరితే అది ఇయ్యటానికి సిద్ధంగా ఉన్నది. అందుకని వస్తే రావచ్చు. కానీ ఏం వచ్చినా ఇవన్నీ నిన్ను నిన్ను వినాశనానికే తీసుకుపోతాయి మళ్ళీ. అర్థమైందా? నీ జన్మ పైకి పోవాలి, కిందకు వస్తుంది. కిందకు రాకూడదు. కాబట్టి నువ్వు వినాశనానికి పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆత్మజ్ఞానం పొందాలి, సత్యం దర్శించాలి. ఇవి నువ్వు తెలుసుకోగలిగినట్టయితే ఈ దేహం నేను కాదనుకుంటే, అందుకే భగవద్గీత ఏం చెబుతుంది, ఒక షర్టు విడిసి కొక్కానికి తగిలించినంత ఈజీగా నీ దేహాన్ని కూడా విడిసి వెళ్ళిపోద్ది జీవి. అలా వెళ్ళిపోతున్నప్పుడు జీవి అనేది శరీరాన్ని ఊరక మార్చుకుంటుంది. నువ్వు రోజు స్నానం చేసేటప్పుడు బట్టలు మార్చుకున్నట్టుగా ఈ జీవి మార్చుకుంటుందే తప్ప దే జీవుడికి వచ్చినటువంటి ఎటు ఇబ్బంది లేదని చెప్పేశారు. అందుకనే చావుటు పుట్టుట అనేది దేహాలకే తప్ప జీవుడికి లేదు. జీవుడు అంటే మళ్ళీ జీవుడు అంటే అక్కడ ఏమవుతుందంటే ఒక అదొక అదొక రూపంలాగా అదొక వ్యక్తిలాగా తయారవుతుంది. కాదు, ఇదంతా విశ్వ పదార్థంలో ఉన్నటువంటిది మొత్తం కూడా అదే అయ్యి ఉన్నది. ఇది చాలా లోతైన విధానం. మరి ఇవన్నీ మనం ఏమిటంటే ఇప్పుడు చెప్పే పాత్రలన్నీ ఉపమానాలు రకరకాలుగా చెప్పేది ఏంటంటే పాత్రలు, వాటి ధర్మాలు, ఇది మంచి, ఇది చెడు, ఇలా చెయ్యండి, అలా చెయ్యండి, ఇలా చెయ్యకండి. ఎందుకంటే మానవుడైన ఇతర జీవులు సృష్టిలో సృష్టించబడిన ప్రతి జీవి భగవంతుడు ఎందుకంటే ఈ సృష్టి తయారు చేసింది సచ్చిదానంద స్వరూపుడు ఆయన. అంటే అర్థం ఏమిటి? ఈ సృష్టి అంతా ఆనందం కోసం వచ్చింది అంతే. ఆనందం కోసం వచ్చి నువ్వు దుఃఖించాల్సిన పని ఏముంది? నువ్వు దుఃఖించినా కూడా అది భగవంతుడికి ఆనందమే. సుఖము సంతోషము, దుఃఖము, బాధ, ఈ నాలుగు కలిపితే ఆనందం. ఈ ఆనందం అనేది ఆయనకు ఆనందమే. కానీ నువ్వేందంటే నువ్వు ఏడుతా ఉన్నావు, ఏంది నాకు ఈ కర్మ ఏంది, ఎట్టయింది ఎట్టయిందని. అందుకంటే నువ్వు ఇదంతా కూడా భగవంతుడిదని తెలుసుకున్నావా? అసలు ఆ భగవంతుడిని నేనేనని తెలుసుకున్నావా? నీకు అసలు ఓ జీవితం ఒక ఆటలాగా ఉంటుంది. ఇప్పుడు మనకేమవుతుందంటే దేహం నేనంటే నిన్ను పాలించేది ఒకటి ఉంటుంది ఎప్పుడు. కానీ నువ్వు పాలకుడుగా మారితే యజమాని అయినవునుగా, ఇంటికి యజమాని మనం అయితే. అందుకని మనం యజమాని అయ్యి ఉన్నాం కానీ తెలియట్లేదు. ఈ ఆధ్యాత్మిక జ్ఞానంలో బాగా మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేనంటే యజమానిని, బానిసను కాదు. దేహం అనుకుంటే బానిసుడు, ఇంద్రియాలకి బానిసుడు, లోలుడు, ఇంద్రియానికి దాసుడు, ఇంద్రియాలకు సేవకుడు. అవి నిన్ను పాలిస్తున్నాయి, రకరకాలుగా నడిపిస్తున్నాయి. నేను ఆత్మని, ఈ ఇంద్రియాలన్నీ నాకు పనిచేయటం కోసం, నేను ఆనందం కోసం పెట్టుకుంటే ఇది నన్ను బాధ పెట్టేది ఏమిటి అని నువ్వు అనుకున్నావా? అవి మొత్తం నీకు దాస్యం చేస్తాయి. అందుకే నువ్వు యజమానిగా మారాలి. అందుకే ధ్యానంలో ముఖ్యంగా మనకు తెలిసేది ఏమిటంటే, ధ్యానం అంటే నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. రకరకాల ఆలోచనలన్నింటికి కూడా నువ్వు చూసేవాడిగా ఉండటం. ధ్యానం అంటే అసలు ఒక రకం చేసేది కాదు, ధ్యానం అంటే చూసేది. అందుకే కొంతమంది ఏం చెబుతారు, కూర్చొని చేయొచ్చు, పడుకొని చేయొచ్చు, నించొని చేయొచ్చు, ఇంట్లో చేయొచ్చు, పని చేస్తా చేయొచ్చు అంట. చేస్తాం చేయటం అంటే ఏమిటి? అది ఏమైనా పని కాదు. ఏమి జరుగుతున్నా దేహం జరుగుతుంది, పనులు జరుగుతున్నాయి, కానీ నువ్వు అసలు ఏం జరుగుతుందో చూడు. చూడటం అంటే ఏమిటి? నీకు నువ్వు సాక్షిగా ఉండి చూడు అసలు ఏం జరుగుతుందో, నీ గురించి నీకు తెలియాలి. ఇప్పుడు మనం ఏమంటాం, ఆమెకు భలే అహంకారం అంటాం, అసలు ఈడున్నది అందులోనే. అర్థమైందా? నీ గురించి నీకు తెలియాలి కదా. నీకు నీ గురించి స్పష్టంగా తెలిస్తే సృష్టి మొత్తం నీలో ఉన్నదే నీకు కనపడతా ఉంటది బయట, కొత్తగా ఏం కనపడదమ్మా. మనకి మనకు తెలియపోవటం వల్ల. అందుకని మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, వివేకానందులు అంటే ఆయన ఇట్లా దారిని పోతా ఉంటే ఒక రైతు అది గట్నే పని చేస్తా అంటే పోయి కాళ్ళు పట్టుకొని దండం పెట్టిండు. ఎందుకు పెట్టిండంటే ఆయన చూస్తే ఎంత ఏకాగ్రత, ఎంత బాగా పని చేస్తున్నావు, టాపిక్ బట్టి ఎంత గొప్పగా చేస్తున్నావు పని, నువ్వు కాబట్టి చేస్తున్నావు, నేనైతే ఆ పని చేయలేనే అనుకున్నాడు. ఆయన తిరిగి ఆయనకు దండం పెట్టిండు. ఎవరు? ఆ పని చేసి ఆయన పని చేసి ఆయన నాకు పెడితే నాకు కాదు నీకు పెట్టాలని ఆయనకు పెట్టిండు. ఎందుకని? నా పాత్ర ఆయన ఏమనుకున్నా అంటే, అమ్మ ఈయన మహానుభావుడు సన్యాసి అయ్యి ఎంత గొప్ప జ్ఞానాన్ని పొందిండో, సాక్షాత్ దైవ స్వరూపం అనుకొని ఆ పని ఆయన ఈయనకు పెట్టిండు. ఈయన అన్నాడు, నాకంటే నువ్వు ఇంకా గొప్ప పనివాడు. ఎందుకంటే ఈ సృష్టిలో అన్ని భగవంతుడి పనులేగా, అన్ని భగవంతుని కార్యం, భగవంతుని యొక్క సృష్టి, భగవంతుని యొక్క కార్యాలు, భగవంతుని యొక్క వాకులు. నేను మాట్లాడినా, నువ్వు విన్నా, నువ్వు తిన్నా, చూసినా, కోప్పడ్డా, ఏడిసినా, ఇదంతా భగవంతుని యొక్క సిద్ధి విలాసం అనే దగ్గరకు చేరాలి. చేరినప్పుడు అంత ఆయనదయ్యి ఆయన పాదాలు కప్పించాలి. మళ్ళీ ఆయన ఎవరన్న ప్రశ్న వస్తుంది మళ్ళీ అక్కడ. ఆయన ఎవరంటే నీలో ఉన్న నీవే, అన్ని ఆయనే, అన్ని ఆయనే, ఆయన నువ్వే. శివోహం, సోహం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? శివోహం అంటే ఏమిటి? శివుడు నేనై ఉన్నా, నేనంటే అహంకారం వస్తుంది. అందుకే శంకరాచార్యులు ఏమన్నాడంటే శివోహం అని నువ్వు నేను ఒకటే, అయినా నేను నువ్వు నువ్వే. ఎందుకంటే నేను నేను ఎంత నేనని జ్ఞానిని, నేను అంత నేనయ్యని ఎంత చెప్పినా నాకు శరీర భావన పనిచేస్తూ ఉంటుంది మనందరికీ. నేననే శరీరం అనే భావన పనిచేస్తుంది. అందుకంటే మొత్తం శివుడు గొప్ప చెప్పేశాడు ఆయన.
ఆ విధానంలో మనం ఈ ఈ రకమైనటువంటి లోతైన విషయాల్లోకి మనం ప్రవేశించి ఈ యొక్క చేసుకోవాలి. ఇవన్నీ ఇది అసలైనటువంటి మూల సబ్జెక్టు. ఇక మనం మేము రోజు మేము కూడా చెప్పేది ఏమిటంటే మన మతాలు, మా మత మార్పిడి జరుగుతున్నాయి గ్రామాల్లో, ఇవన్నీ మత మార్పిడి వల్ల వంశపరమైన కార్యక్రమాలు ఇబ్బంది పడుతున్నాయి, మనుషులందరూ కళలు కోల్పోతా ఉన్నారు, మరి ఐక్యతను కోల్పోతా ఉన్నది కుటుంబం అంతా. ఈ విధంగా మరి పాశ్చాత్య వారసత్వం అంతా వచ్చి మన మీద రుద్దపడితే మనలో ఉన్నటువంటి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, గొప్ప జీవన విధానం, కుటుంబ వ్యవస్థ, దేవాలయ వ్యవస్థ చాలా గొప్పది. ఇట్లాంటి వ్యవస్థ అంతా కూడా పాడైపోతా ఉన్నది. అందుకే దేవాలయాలు బాగా నిర్మాణం చేసుకోండి, ప్రతి గ్రామాల్లో భజన కార్యక్రమాలు పెట్టుకోండి, ప్రతి కుటుంబంలో ఇట్లాంటి కార్యక్రమాలు కలిగి వాళ్ళు ఉన్నారు. ఇవాళ ఎంత గొప్ప మహానుభావులు అనుకోవాలి. వాళ్ళకి అనేక ఉంటాయి బాధలు, కానీ తండ్రి పేరు మీద రేపొద్దున ఆయన వర్ధంతి కార్యక్రమం, ఇవాళ కార్యక్రమం, ఈ కార్యక్రమం కార్యక్రమం భాగంగా పెట్టుకుంటాం. మంచి మహానుభావులంతా మన ఇంటికి చేరతారు, పది మందికి అన్నం పెడతాం, పది మందిని ఆరాధిస్తాం, పది మంది చేత ఆశీస్సులు పొందుతాం. ఏమో జీవితంలో పదివేలు ఏడ ఖర్చు కావట్లా అని వారి కుటుంబం, వాళ్ళ అమ్మ పాపం ఎప్పుడు వచ్చిన శనిగారపాడు కార్యక్రమంలో చక్కగా వచ్చి ఎదురుగా కూర్చొని వింటా ఉంటది. ఎంత పెద్ద వయసు, ఎంత ఆరాధన. వాళ్ళకి చూస్తే ఏదో మనం కూడా మేము కూడా వాళ్ళ పిల్లల్లా కనపడతా ఉంటాం ప్రేమగా. అట్లా పెట్టుకోవటం అనేది మంచిది అని ఇట్లా గృహం కార్యక్రమాలు పెట్టుకోవటం, పిల్లలు పుట్టినరోజులన్నీ పక్కదారిపోతా ఉన్నాయి, ఆ వాటిని ఎట్లా చేసుకోవాలి మన సాంప్రదాయ పద్ధతిలో. వినాయక చవితి వచ్చి అసలు వినాయకుడు పండగను వినాయకుడికి చేసే కార్యక్రమాలు సంబంధం లేదు, ఇవన్నీ ఇట్లా పాడైపోతున్నాయి ఏమిటి, ఇట్లా అనేక రకాలుగా తిరుగుతా వీటమే చెబుతా ఉంటాం. ఇవన్నీ ఏంటంటే మంచి చెడులు, ఏది మంచి ఏది చెడు, ఇందులో కాస్త మమకారం జోడించి మన మతము, మన దేశము, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, ఎందుకంటే ఈ విలువగా ఉన్నాయి. ఎందుకు మన ఇతరులకి మనకి తేడా ఏమిటి అంటే ఇతరులదంతా విడదీసే విధానం ఎక్కువ ఉన్నది, మనదంతా కలుపుకుపోయే విధానం ఎక్కువ ఉన్నది. అట్లాంటి కలుపుకుపోయేదాన్ని మనం కోల్పోతే రేపు రానున్న రోజుల్లో ఇబ్బంది అయితే, ఇవాళ పాస్టర్స్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళు బ్రతుకు తెరువు, మనం ఒక రూపాయి ఆడ పెట్టి పని చేస్తాం, వాళ్ళు తలా ఒక రూపాయి తీసుకొని చక్కగా పది పది కుటుంబాలు ఉంటే వాళ్ళు ఒక పాస్టర్లు బతికేస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళు ఏం చేస్తున్నారు, పది మందిని పోగు చేసుకొని ఏదో రకంగా మనుషుల్ని పోగు చేసుకుంటా ఉంటే మనుషుల్లో మార్పు రాకపోగా విడదీసే విధానాలు పెరిగితే దానివల్ల సమాజం ఇబ్బందిలోకి వస్తుంది, ఐకమత్యం దెబ్బతింటది అని అని చెప్పి మనం ఆ రకంగా చేసేదంతా. ఎందుకంటే మనం ఒక ఫలాని వాడిగా మనం యొక్క ధర్మాన్ని భుజాన పెట్టుకున్నాం కాబట్టి దాన్ని మొయ్యాలి కాబట్టి మోచవుతున్నాం అంతే. వాస్తవానికి వాడు భగవంతుడే, మనము భగవంతుడే, భగవంతుడు కానిది ఏమీ లేదు. కాకపోతే ఆయన ఒక దేవుణ్ణి ఒక రూపాన్ని పెట్టుకొని మనం ఒక రూపాన్ని పెట్టుకోను. ఎందుకంటే మనకి కొన్ని సందర్భాల్లో చెప్పేటువంటి మాట ఏమిటంటే ఈ భూమి అనేది విష్ణుమూర్తికి ఒక చిన్న కణం లాంటిదంట. అంటే విష్ణు ఎంత వాడు ఆలోచించండి, ఇంత కణం అంటే అప్పుడు భూమి ఇంత కణం ఆయన దృష్టిలో ఒక చిన్న కణం అయితే, ఈ కణంలో మరి మన గుళ్ళు ఏంది, మన మతాలు ఏంది, పక్క మతాలు ఏంది, అసలు మానవులు మొత్తమేనా, మానవులేని మిగతా జీవులు అసలు అన్నీ కాదా? అందుకని మానవుడైన ఇతర జీవులు కానీ ఏమీ లేదు. అయితే మానవుడికి ఎందుకు ప్రత్యేకత అంటే ఇందాక అమ్మాయి చెప్పినట్టు కాస్త విచక్షణ జ్ఞానం ఇతరులకి ఇతరులలాగే మనం మనలాగే అన్నీ తింటాయి, ఉంటాయి, పడుకుంటాయి, అన్నీ ఉంటాయి, సంతాన వృద్ధి ఉంది. కానీ మంచి చెడు విచక్షణ లేదు. దాంట్లో నుంచి వివేక జ్ఞానం అనేది తీసుకునేది పద్ధతి వాటికి తెలియదు. అయ్యేంటి బురద బురదలో బురద జన్మ అనుకో, బురద బాగానే ఉంది అనుకుంటుంది, కానీ మనం ఆలోచించవచ్చు ఎందుకు బాగుంది, దీనికి దానికి బా తేడా ఏమిటి, ఇందాక ఈయన చెప్పిన దానికి ఆయన చెప్పిన దానికి ఈయన చెబుతున్న దానికి తేడా ఏమిటి, మీరు ఖచ్చితంగా ఆలోచిస్తే మీకు తెలిసింది. ఊకోపాల్సిన పని లేదు, తెలిసింది మనకి. ఎందుకంటే ఆ బుద్ధి ఇక్కడ మనకు భగవంతుడు ఇచ్చాడు. హంస రామ కృష్ణ పరమహంస. హంస ఏమిటి? దానికి పాలు నీళ్లు రెండు నువ్వు ఆ డేశాలో పోసినావు అనుకోండి, నీళ్ళను వదిలేసి పాలన వరకు లాగేస్తుంది అది. భగవంతుడు దానికి ఆ ముక్కులో ఆ మీటర్ పెట్టిండు. మీటర్ పెట్టడం వల్ల అది నీళ్లు మాత్రం వదిలేస్తుంది, పాలను మాత్రమే తీసుకుంటుంది. అందుకే మంచి చెడులు ఉన్నా కూడా మంచిని మాత్రమే తీసుకోగలిగిన వాడు రామకృష్ణ పరమహంస. పరమహంస అంటే ఆయనేగా. ఇట్లా ఎంతో మంది ఎన్నో రకాలుగా మహాత్ములు మనకి అనేక రకమైనటువంటి మార్గాలను సూచించారు. సూచిస్తే ప్రతిదీ ఏమవుతుందంటే, ఇవాళ ఒకటి గొప్పది అని ప్రకటిస్తే దాంట్లో ఒరిజినాలిటీ, ఇప్పుడు చైనా, ఇప్పుడు మనం ఒక చెల్ల పదివేల రూపాయలు పెట్టి తయారు చేస్తాడు మన కంపెనీ వాడు, కానీ చైనా వాడు వెయ్యి రూపాయలకి ఇస్తాడు ఆ చెల్లు. ఎట్లా తయారు చేస్తాడు? డూప్లికేట్ తయారు చేస్తాడు. ఇవాళ మన పూర్వం నుంచి గురువు అనే పాత్ర భారతదేశంలో అత్యున్నతమైనటువంటి పాత్ర. ఏ దేశానికి కూడా ఉపాధ్యాయులు ఉన్నారు కానీ గురువులు లేరు. గురువు అంటే మనకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, సంఘ సంస్కర్తల్ని, మొత్తం సమాజాన్ని మోక్ష మార్గం వైపు నడిపించేవాడు, బంధాలన్నీ తెక్కొట్టి తీసుకుపోయేవాడు గురువు. అట్లాంటి గురువు గొప్పదని చెబితే ఇవాళ గురువు పాత్ర కూడా ప్రతిదీ కలుషితమయ్యి పోతా ఉంది. అట్లా మనం కలిసి ఇప్పుడు అదే పరిస్థితి. ఎలా ప్రజలు అసలు ఎందుకు మార్పు రావట్లేదు మీరు బాగా ఆలోచిస్తే అనుష్ఠాన లోపం బాగా ఉన్నది. ఇవాళ మనకున్నటువంటి గురుతత్వానికి మనకు బోధించే ఊరికి ఐదారు చర్చీలు, పది మంది పాస్టర్లు బోధిస్తాం, వీళ్ళందరూ సక్రమంగా పనిచేస్తే సమాజంలో ఎందుకు మార్పు రాదు? అయ్యో లచ్చనని ఏడవాల్సిన పనే ఉంది అంటే మార్గదర్శకులు అందరూ కూడా నీరు పల్లానికి చేరినట్టు ప్రతి మనిషి బుద్ధి ధనం వైపే, లౌకిక సుఖాల వైపే పరిగెడతా ఉన్నది. ఏది దీన్ని వదిలిపెట్టుకోలేని పరిస్థితులు వీడు కొనసాగుతా ఉన్నాడు. అప్పుడు నువ్వు ప్రజల్లో మార్పు ఎక్కడ తీసుకొస్తావు మనం చెప్పండి? తేలేం. ఎందుకంటే నువ్వు మార్గదర్శకుడి, నువ్వు ఒక సింబల్గా ఉన్నావు, నీ దగ్గర సక్రమమైనటువంటి కనపడకపోతే చూసేవాడికి నడుచుకోలేడు ఆ విధానంలో. అందుకంటే ఈ విధానం లోపం ప్రపంచంలో మార్పు రాకపోవటానికి కారణం ఏమిటంటే ఆచరణ లోపం వల్ల. ఇప్పుడు ఎల్లయ్య నాయన గారు ఉన్నాడు, ఆయన ఆయన చూస్తే జనం ఎందుకని మరి అంత లోబట్టడానికి కారణం ఆయన ఆచరణ ఉంది. ఆయన ఏదైతే త్రికరణ శుద్ధిగా ఏదైతే ఆయనకు తెలిసింది చెబుతున్నాడో, ఏదైతే ఆలోచిస్తున్నాడో, ఏది చెబుతున్నాడో అది ఆయన ఆచరిస్తా ఉన్నాడు నిత్యం. అట్లా ఆచరించబట్టి అందుకే మన పల్నాడు ఎంతో మంది గురువులు లేరా? కానీ ఎందుకు మరి ఆయనకే ఆయన పట్లే మనం ఇంత ఆకర్షణ కలిగి ఉండటానికి కారణం ఏమిటి? ఏ ఆ ఊర్లో కనీసం ఐదు వందల మంది మనం బయట వాళ్ళం పోయాం, అందులో ఊర్లో కోటేశ్వరులు చాలా మంది ఉంటారు, వాళ్ళు పోతారా అందరూ పోంగా. అందుకని ఎవడైతే త్రికరణ శుద్ధి కలిగి ఉంటాడో వాడి పట్ల సమాజం ఎప్పుడు అంకిత భావంతో అతన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ విధానం నడుచుకోవటం కోసం అలా నడుచుకోము నడుచుకోక ఏమైందంటే ఈ ఆత్మతత్వం అనేది మానవ జన్మ వచ్చినది. అసలు మా మహాత్ములందరూ చెప్పే తపన పడేది ఏమిటంటే, నీ మానవ జన్మ రావటం అనేది నీకు తొంభై శాతం మార్కులు వచ్చిన తర్వాత వచ్చే జన్మ. అట్లాంటి వచ్చిన జన్మని నువ్వు మళ్ళీ కాకుండా తీసుకొచ్చి ఇరవైకో ముప్పై మార్కులు కిందకు తెచ్చుకుంటున్నావు. మానవుడు కాకుండా అధోగతి స్థానానికి కిందకు వస్తున్నావు. అట్లా కాకుండా వందకు పోవాలి నువ్వు. పోవాలంటే ఏం చేయాలి? శ్రీకృష్ణుని యొక్క తత్వాన్ని సంపూర్ణంగా బ్రహ్మంగారు, శ్రీకృష్ణుడు వీళ్ళందరూ దేవుళ్ళు అనుకుంటాం. దేవుళ్ళు అంటే ఏంది? పూర్ణమైనటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళే దేవుళ్ళు. దేవుళ్ళకి, రాక్షసులకి, దుర్మార్గులకి, సన్మార్గులకి అందరికీ ఆధారమైనదే దైవం. దైవం వేరు, దేవుడు వేరు. అసలు దేవుడు అంటే నామము, రూపము, గుణము, మనలాగే పుట్టి పెరిగి దేహాన్ని సాధించినటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి ఆలోచనలతో, ఉన్నతోన్నతమైనటువంటి ఆచరణలతో ఎప్పుడు సమాజ హితం కోసం దైవ అన్వేషణలో మునిగి తేలినటువంటి వాళ్ళు ఈ దేవుళ్ళు అందరూ. మన రాముడు, కృష్ణుడు ఎవరినైనా తీసుకోండి, వీళ్ళంతా మనలాగే తల్లిదండ్రుల గర్భాన్ని జన్మించినటువంటి వాళ్ళే. మరి నీకు మరి వీళ్ళైతే మరి వాళ్ళ ఆపోజిట్లో ఉన్నారుగా, రావణాసురుడు ఉన్నాడు, చక్కగా కంసుడు ఉన్నాడు, మరి వీళ్ళందరూ ఎవరు? రాక్షసులు. రాక్షసులు అంటే ఎవరు? దుర్గుణాల వల్ల వాళ్ళు రాక్షసులు అయినరు, సద్గుణాల వల్ల వీళ్ళు దేవుళ్ళు అయినరు. వీళ్ళిద్దరు కూడా దైవం బిడ్డలే. ఇప్పుడు అంతటా దైవం ఉన్నాడనే మాట మళ్ళీ గొడ్డలు పెట్టవుద్ది. నువ్వు నేను దైవం అయి ఉంటే నువ్వు దైవం అయ్యి ఉన్నట్టే లెక్క, లేదు నేను మంచోడిని అయినా నువ్వు చెడ్డదాని అయినట్టే లెక్క. చెడ్డదాన్ని కావాల్సిన పనిలే, కానీ నేను మంచిగున్నా కాబట్టి నువ్వు మంచిగా లేకపోతే చెడ్డ ఖాతాలో చేరిద్ది. పోనీ మంచిలో నువ్వు పర్సంటేజ్ ఎంత, చెడులో పర్సంటేజ్ ఎంత చూసుకోవచ్చు. మళ్ళీ అట్లా కొంతమంది మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు కాదు, ఏదో మామూలుగానే ఉంటారు, మామూలుగానే పుడతారు, మామూలుగానే చచ్చిపోతారు. ఈ లోకంలో బాగా మంచోడికే మంచిగా ఉంటుంది, బాగా చెడ్డోడికే ఉంటుంది. ఇద్దరికి రాముడు గొప్పవాడు, రావణాసురుడు దుర్మార్గంలో గొప్పవాడు. అందుకే వాళ్ళిద్దరే చరిత్రలో నిలబడ్డారు. అంటే అర్థం ఏమిటి? మంచివాడు కావాలన్నా విపరీతమైన శ్రమ చేయాలి, చెడ్డవాడు కావాలన్నా విపరీతమైన తపస్సు చేయాలి. రావణాసురుడు చేసిన తపస్సు అంతంత కాదు, పదివేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మను మెప్పించిండు, వెయ్యి సంవత్సరాలు శివుడి మీద తపస్సు చేసి మళ్ళీ శివుడిని మెప్పించిండు. అర్థమైందా? మా మళ్ళీ ఇంత జ్ఞానం వచ్చినా, ఇన్ని పరస్త్రీ ఆమోహం మతమాశ్చర్యాలు ఉన్నా మళ్ళీ తెల్లారుజాము నాలుగు గంటలు లేసి రోజు శివారాధన చేస్తాడు. అంటే భక్తికి భక్తి ఉంది, కానీ దుర్గుణాలు పోగొట్టుకోవట్లా. నిజానికి రామాయణం ప్రారంభంలో రావణాసురుని యొక్క దర్శనం ఉంటది. అసలు ఎంత గొప్పగా ఉంటది. ఆయన కూర్చున్న సింహాసనం మీద మొత్తం బంగారు ఇటుకలతో వజ్రాలు పొదిగినట్టుంటాయి ఆయన రూమ్, ఆయన హాల్ అంతా. ఆ ఉన్నతమైన స్థానం అది మామూలు స్థానం కాదు. మళ్ళీ భూమండలం మీద ఆయన మొట్టమొదట విమానంలో సంచరించిన వాడు రావణాసురుడు. అర్థమైందా? ఎవరికి లేవు, అందరు రథాల మీద పోవటమే, దేవతలు తప్ప వీళ్ళంతా రథాల మీద పోతారు. కానీ ఆయన మనోసంకల్పం చేత నడిచేటువంటి మరి మొట్టమొదటి ఏకైక పుష్పక విమానంలో తిరిగినటువంటి వాడు రావణాసురుడు. కానీ అతనుకున్న రెండే రెండు దుర్గుణాలు, ఒకటి పరస్త్రీ వ్యామోహం, రెండు మదం. అంటే మదము మోహం, ఈ రెండింటి వల్ల సర్వనాశనం అయిపోయింది. అతను పోవటం కాదు, అతను పోయిండు, కొడుకులు పోయిండ్రు, మనవాళ్ళు పోయిండ్రు, లంక పోయింది, బంగారం పోయింది, మొత్తం పోయింది. అట్లా అంటే కారణం ఏమిటంటే, ఇప్పుడు ఏ మనుషులు అయినా, ఇప్పుడు మనమేమన్నా ఎన్ని మంచి మాటలు చెబుతాం, ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగిందనుకోండి, ఈ మంచి మొత్తం చేస్తే గంగార్పణం అయిపోద్దా? పోనీ మంచి చెడు, అరే ఆయన మంచోడే, మంచి ఉంది ఆయనలో, కానీ ఆయనలో చెడు కూడా పొరపాటు పడ్డడు అనే మాట ఎంతమందికి తెలిసిద్ది చెప్పండి? దాన్ని విడదీయొచ్చు, ఉంది జ్ఞానం. ఎందుకంటే మంచిలోనే చెడు ఉంటుంది, చెడులో మంచి ఉంటుంది, రెండింటిని వేరు చేయాలంటే అది సమాజం ఒప్పుకో చేయలేదు. అసలు నువ్వు ముందు నువ్వు చేసుకోగలిగి ఉండాలి, దీనికి కారణం ఏమై ఉంటుందని. ఈ రకంగా అంతరంగ పరిశోధన అనేది మనకు చాలా అవసరం. ఇవన్నీ అట్లా అంటే మనకి మంచోడు చెడ్డోడు అనేది వాస్తవానికి మనకి మన దృష్టిలో, జ్ఞాని దృష్టిలో మంచి చెడు లేవు. తప్పు చేసిండు అంతే, రావణ రావణాసురుడు రాక్షసుడైండు, ఒప్పు చేసి ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు, రాముడైండు, దేవుడైండు అంతే అనేది పూర్తి జ్ఞానం. మామూలుగా చెప్పుకోవటంలో ఈయన మన ఫ్యాన్స్ కాబట్టి, మన రాముడు ఫ్యాన్స్ కాబట్టి మన రాముడు గొప్పవాడు, రావణాసురుడు దుర్మార్గుడు అనేది మనం ప్రకటిస్తూ ఉంటాం. అది ఒక ఇట్లా మరి కృష్ణుడు విధానం తీసుకుంటే మనకి కృష్ణతత్వం అనేది భూమండలం మీదనే అలాంటి మహోన్నతమైనటువంటి పరమాత్మ జ్ఞానమూర్తి ఎక్కడ ఆవిర్భవించాల. ఎందుకంటే ఆయన జన్మించిన దగ్గర నుంచే అనేక రకమైనటువంటి లీలలతో పాటు అనుష్ఠానం చేసిండు. మొత్తం కొన్ని లక్షల మందిని దుష్ట సంహారం జరిగింది, ఎన్నో వేల మందికి సత్ప్రవర్తనతో కూడిన బోధన అందించిండు. భూమండలం మొత్తం ఒక రకంగా శుద్ధి చేసిండు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు బంధువులు, ఈడు మావాడు తనోడు అని వీళ్ళు అనుకోవటం, ఆయనకు మనోడు లేడు, ధర్మమే ఆయన పక్షం, సత్యమే ఆయన పక్షం, జ్ఞానమే ఆయన మార్గం. ఆ రకంగా చేసినటువంటి వాడు కృష్ణుడు. అట్లాంటి కృష్ణుడు ద్వారా ఆయన యొక్క ముఖపద్మం నుంచి జాలువారినటువంటి భగవద్గీత మనకు ప్రమాణం. ఆయన ఏం చెప్తుందో అది మనకు ప్రమాణం అయి ఉన్నది. మానవ జాతి మొత్తాన్ని అది నడిపించి అందరినీ కూడా నిత్య కార్యోన్ముఖులను చేసి సత్ప్రవర్తన కలిగేటట్టుగా అన్నింటికి మళ్ళీ తామరాకు మీద నీటి బొట్టు అంటున్న రీతికి ఏ పాపమును చిక్కుపడకుండా చేసేస్తుంది. నువ్వే కర్మలైన చెయ్యి, ఆఖరికి నువ్వు ఎన్ని తప్పులైనా చెయ్యి, ఒక్కసారి గోవిందంటే గోవిందా అంటే ఓ గోవిందా అంటాం కాదు, పశ్చాత్తాపడి నీ తప్పు నీకు తెలిస్తే అది నీ నీ నుంచి దూరం అయిపోద్ది. అట్లా ఏ కర్మలు చేస్తాను అంటకుండా ఉండే ఎలా ఉండాలో మహాత్ములు చెప్పిన మాట ఏమిటంటే, ఏ మహాత్ములు ఇప్పుడు క్రీస్తు, మహమ్మద్దు, మన రాముడు, ఇంకా అనేక రకమైన ప్రవక్తల, బుద్ధుడు, వీళ్ళందరూ చెప్పింది మంచి ఏది చెడేది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు మనకంటే కాస్త లోతుగా ఉన్నతంగా వాళ్ళ జీవితాలు అందులో పెట్టి చెప్పారు అంతే.